బ్రహ్మజ్ఞానము. బ్రహ్మజ్ఞానము అన్నా ఆత్మజ్ఞానము అన్నా రెండు ఒకటే. ఆత్మ అంటే బ్రహ్మము, ఆ బ్రహ్మానికి పర్యాయ పదమే ఆత్మ అని వాడుతూ ఉన్నాం మనం. కాబట్టి ఆత్మజ్ఞానము అన్నా బ్రహ్మజ్ఞానము అన్నా రెండు ఒకటే. ఈ విషయాన్ని ముందు మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఏమిటి బ్రహ్మజ్ఞానము అంటే, చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే అనే విషయాన్ని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. ఇంకేమక్కర్లేదు, చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే అని తెలుసుకోవాలి, అంతే, అదొక్కటే. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవటం ఎట్లాగా, ఇదే ఇక్కడ చాలా పెద్దదైనటువంటి ప్రశ్న వస్తుంది. ఈ జగత్తంతా పరమేశ్వర స్వరూపమే అనే విషయం తెలిసినటువంటి వాడు మోక్షం పొందుతాడు. తెలియటం అంటే ఏదో పుస్తకాల్లో చదువుకున్నామండి, లేదా మీరు చెప్పారు మేము విన్నామండి, మాకు తెలిసిందండి, ఇలాంటి ఇవి పనికిరావు. ఇవన్నీ కూడా తెలివితేటలు ఎక్కువైపోయి మాట్లాడేటటువంటి మాటలు. అలా కాదు. తెలుసుకోవటం అంటే మనస వాచ కర్మణ తెలుసుకోవాలి. జగత్తంతా పరబ్రహ్మ స్వరూపము, పరమేశ్వర స్వరూపము, జగత్తులో పరమేశ్వరుడు తప్పించి ఇంకెవరూ లేరు, ఉన్నది ఒక్కటే, అదే పరమేశ్వర స్వరూపము, అదే నేను. అయమాత్మ బ్రహ్మ, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని. ఈ విషయాన్ని గ్రహించాలి. ఈ తెలుసుకోవటమే తత్వజ్ఞానము. అందుకే మనం ఏం చెప్తున్నాం, వేదాంత డిండిమం చెప్తూ ఉన్నది అన్నాం. ఏం చెప్తోంది వేదాంత డిండిమం? సర్వం ఖల్విదం బ్రహ్మ, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. చరాచర జగత్తంతా కూడా మిథ్య, బ్రహ్మ ఒకటే సత్యము నిత్యము శాశ్వతమైనటువంటిది. అందుకే ఇక్కడ ఎలా చెప్తున్నాము అంటే, మట్టిని గురించి కనుక తెలిసినట్లయితే మట్టితో చేసేటటువంటి పాత్రలు అన్నీ కూడా వాటి పేర్లు వేరైనప్పటికీ, వాటి రూపాలు వేరైనప్పటికీ, ఆ పాత్రలు ఎలా ఉన్నప్పటికీ దాని గురించి మనకి విషయం తెలుస్తుంది. ఎందుకంటే అది మట్టితో తయారైంది కాబట్టి. మట్టిని గురించిన విషయాలన్నీ మనకి పూర్తిగా తెలుసు కాబట్టి. అలాగే బంగారాన్ని గురించి కనుక మనకి తెలిసినట్లయితే బంగారంతో వివిధ రకాలైనటువంటి ఆభరణాలు చేసినప్పటికీ, రకరకాల ఆభరణాలు చేసినప్పటికీ, వాటి పేర్లు ఆకారాలు ఇవన్నీ వేరైనప్పటికీ ఆ బంగారాన్ని గురించి మనకి తెలుస్తుంది, ఆభరణాన్ని గురించి మనకి తెలుస్తుంది.
అలాగే బ్రహ్మని గురించి కనుక మనం తెలుసుకున్నట్లయితే ఈ చరాచర జగత్తులో అన్నింటిని గురించి కూడా మనకి తెలుస్తుంది. అసలు జగత్తులో ఇంకా మనకి తెలియనటువంటిది అనేది ఏమీ ఉండదు, అన్నీ తెలుస్తాయి. ఎందుకనంటే అన్నింటికీ కారణమైనటువంటిది బ్రహ్మమే. నదులు తూర్పు నుంచి పడమరకు ప్రవహించినా, పడమరకు నుంచి తూర్పుకు ప్రవహించినా, ఎట్లా ప్రవహించినా సరే అవన్నీ సముద్రంలో కలవాల్సిందే కదా. నదీనాం సాగరోగతే, నదులన్నీ సముద్రంలో కలవాల్సిందే. అలాగే జీవించి ఉండగా ఈ కళేబరానికి పులి అని, సింహం అని, మానవుడని, క్రిమి, కీటకము, పశువు, పక్షి, ఇలా అనేక రకాలైనటువంటి పేర్లతో ఈ జీవాన్ని పిలవటం జరుగుతుంది, ఈ దేహాన్ని పిలవటం జరుగుతుంది. కానీ ఒక్క విషయం మీరు గ్రహించండి, మరణించిన తర్వాత ఏమవుతుంది? ఈ దేహం అనేది ఇక్కడే పడిపోతుంది, అందులో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే పైకెడుతుంది. ఈ ఆత్మలన్నీ ఒకటే. దేహాన్ని వదిలిపెట్టేసిన తర్వాత ఆత్మలన్నీ కూడా పరమాత్మ స్వరూపంలోనే చేరతాయి. మళ్ళీ ఇక్కడ చిన్న అనుమానం వస్తుంది, ఏమిటిది కర్మశేషాన్ని అనుభవించాలి కదండి, ఇదంతా కూడా మరి ఎల్కేజీ పిల్లవాడు అడిగినట్టుగా అడగద్దు. అవన్నీ పూర్తి చేసినటువంటి వాళ్ళకే మనం చెప్పేటటువంటి సమాధానం ఇది. కాబట్టి ఇక్కడ ఈ దేహాన్ని వదిలిపెట్టేసిన తర్వాత అన్ని ఆత్మలు కూడా, అన్ని జీవాత్మలు కూడా, జీవాత్మలు వేరు వేరు, అన్ని జీవాత్మలు అంటే మళ్ళీ అనుమానం వస్తుంది ఇక్కడ, ఆత్మ ఒకటే కదా అని. ఆత్మ ఒకటే కానీ జీవాత్మలు వేరు. ఎన్ని దేహాలు ఉన్నాయో అన్ని దేహాల్లోనూ కూడా ఈ ఆత్మ అనేది ఉన్నది. ప్రతి దేహానికి ప్రత్యేకంగా ఆత్మ అనేది ఉన్నది, దాన్నే జీవాత్మ అని అంటూ ఉన్నాం. ఈ జీవాత్మలు అన్నీ కూడా పరమాత్మలో లీనం అవుతాయి. కాబట్టి మరణానంతరము జీవాత్మలన్నీ కూడా పరమాత్మలో లీనమైపోతాయి. అలాగే ఈ జగత్తంతా బ్రహ్మలో లీనమైపోతుంది. ఒక మర్రికాయను చూడండి, మర్రి చెట్టు కింద రాలి పడిపోయినట్టు ఒక కాయను చూడండి, చాలా చిన్నగా ఉంటుంది మర్రికాయ. దాన్ని పగలగొట్టండి, అందులో ఏముంది? ఏవో చిన్న చిన్న గింజలు కనిపిస్తూ ఉన్నాయి, కంటికి కనిపించనంత చాలా చిన్నగా ఉన్న గింజలు కనిపిస్తున్నాయి. ఆవ గింజంతా కూడా ఉండవు, అంతకన్నా ఇంకా తక్కువ ఉంటాయి. ఏముంది ఆ గింజలు చూడండి ఒక్కసారి. ఆ గింజను తీసుకుని పగలగొట్టండి, ఆ గింజలో ఏముందో కనిపిస్తుంది మీకు. పగలగొట్టాం, ఏం కనిపించింది? ఏమీ లేదు. అంటే నీ కంటికి కనిపించేటటువంటి వస్తువు ఏం లేదు అందులో, అంతేగాని అందులో ఏం లేదని కాదు. నువ్వేం మైక్రోస్కోపో టెలిస్కోపో పెట్టి చూడు, అందులో ఏముందో కనిపిస్తుంది నీకు. బైనాక్యులర్స్ పెట్టి చూడు, ఏం కనిపిస్తుందో.
అంత సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పదార్థం అందులో ఉంది. ఒకవేళ అందులో ఏదీ లేదు అని అనుకుంటే ఆ మర్రి విత్తనం నుంచే కదా ఈ మర్రి మహావృక్షం వచ్చింది. కొన్ని కిలోమీటర్ల వ్యాపించినటువంటి మహావృక్షము మర్రి చెట్టు అంటే. అడయారులో మర్రి చెట్టు ఉంది మెడ్రాసులో, అది కొన్ని కిలోమీటర్ల మేర వ్యాపించి ఉంటుంది. సందర్శకులు అందరూ కూడా దాన్ని వెళ్ళి చూసి వస్తూ ఉంటారు, అడయారులో ఉన్నటువంటి మర్రి చెట్టు అని. కాబట్టి అంత పెద్ద మర్రి వృక్షం ఎందులో నుంచి వచ్చింది అంటే ఈ చిన్నదైనటువంటి ఈ మర్రి గింజలో నుంచే, కంటికి కనిపించనటువంటి ఆ రూపంలో నుంచే ఇది వచ్చింది. అలాగే ఈ చరాచర జగత్తంతా కూడా కంటికి కనిపించనటువంటి ఆ పరమాత్మ నుంచే, అంత సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ నుంచే ఆవిర్భవించింది. అంతేకాదు, సర్వము వ్యాపించి ఉన్నది. ఎలాగా అంటే, ఒక గ్లాసులో నీళ్లు పోయండి, ఆ నీళ్లలో కొద్దిగా ఉప్పు వేయండి, కలిపేయండి. ఇప్పుడు ఆ ఉప్పు నీళ్లలో నుంచి బయటికి తీయటానికి ఉప్పు వస్తుందా రాదా? మనం చేయగలమా చేయలేమా? మన వల్ల కాదు. నీళ్లలో కరిగిపోయినటువంటి ఉప్పు మళ్ళీ బయటికి రాదు. సరే, ఇప్పుడు ఆ నీళ్లు తాగి చూడండి ఎలా ఉన్నాయో. అది వరకు తీయగా ఉన్నాయి ఆ నీళ్లు, ఇప్పుడు ఉప్పగా ఉన్నాయి. అంటే నువ్వు వేసినటువంటి ఉప్పు ఆ నీళ్ళంతా కూడా కరిగిపోయింది, కలిసిపోయింది. అలాగే పరమేశ్వర స్వరూపము సర్వత్రా జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. ఈ విషయం తెలుసుకోవటమే బ్రహ్మజ్ఞానం. పరమేశ్వర స్వరూపం జగత్తంతా వ్యాపించి ఉన్నది, ఈ విషయమే తెలుసుకోవాలి, అదే బ్రహ్మజ్ఞానము అంటే. అందుకే ఈ చరాచర జగత్తులో ఖల్ సర్వం ఖల్విదం బ్రహ్మ, మొత్తం బ్రహ్మమయము, అంతా బ్రహ్మమయము, సర్వం బ్రహ్మమయము. ఈ జగత్తులో ఉన్నటువంటి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నీ శరీరంలో ఉన్నటువంటి కన్ను, ముక్కు, చెవి, చర్మము, ఇవన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. అంటే ఈ జగత్తులో పరమేశ్వర స్వరూపం కానటువంటిది ఏమీ లేదు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య. దృశ్యమానమైనటువంటివన్నీ కూడా నాశనం అయిపోయేవే. సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటిది ఏమిటి అంటే అదే పరబ్రహ్మ స్వరూపము, అదే బ్రహ్మము. ఈ విషయాన్ని తెలుసుకోవటమే బ్రహ్మజ్ఞానము అని అంటారు.